Hello everyone, welcome to my YouTube channel CrazyGirlSandyVlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. టుడే రెసిపీ వచ్చేసి milli milkar curry. Milli milkar curry rice, chapati, జొన్న రొట్టె, పూరి దేంట్లోకైనా సూపర్ కాంబినేషన్ అండి. మీరు కూడా ట్రై చేయండి. సో ఈ రెసిపీ కోసం మనం ఏం చేయాలో చూసిద్దాము. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని దానిపైన కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకొని ఆ రెండు వేగాక దాంట్లోకి పచ్చిమిర్చి అండ్ ఆనియన్ వేసుకుంటున్నాను. ఈ ఆనియన్ వేగడం కోసం సాల్ట్ వేసుకొని ఫ్రై అయ్యాక దాంట్లోకి కరివేపాకు యాడ్ చేస్తున్నాను.
ఆనియన్స్
సో ఒకసారి కలిపేసుకొని నెక్స్ట్ వచ్చేసి ఒక టమాటా వేసుకుంటున్నాను. టమాటా వేసుకొని టమాటా కూడా కలిపేసుకున్నాక టమాటా ఫ్రై అయ్యాక సో మిల్లి మేకర్ కర్రీ కోసం మిల్లి మేకర్ కావాలి కదా, సో దీనికోసం అయితే మిల్లి మేకర్ని 8 to 10 minutes వరకు నానబెట్టుకోవాలి నార్మల్ వాటర్లోనే. సో అది నానిపోతుంది కదా. నెక్స్ట్ వచ్చేసి మనము టమాటా ఫ్రై అయ్యాక దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి ఒకసారి కలిపేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి నానబెట్టిన మిల్లి మేకర్ని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. మిల్లి మేకర్ యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి దీంట్లోకి మనము చిల్లీ పౌడర్, దీంట్లోకి కారం పొడి, మసాలా, కొబ్బరి పొడి అండ్ కొన్ని వాటర్ వేసుకొని కలిపేసుకోవాలి.
నెక్స్ట్.
గరం మసాలా కూడా వేసుకోవాలి. మనం మిల్లి మేకర్లో ఆల్రెడీ నానినాయి కాబట్టి దాంట్లోకి వాటర్ రిలీజ్ అవుతాయి కొంచెము. సో మొత్తం ఒకసారి ఇవన్నీ వేసుకున్నాక కలిపేసుకోవాలి. ఒకవేళ మనకు కర్రీ అన్నది గ్రేవీలాగా కావాలి అనుకుంటే మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. లేదు ఫ్రై లాగానే కావాలి అంటే అలాగే ఉంచేసుకున్నా సరిపోతుంది. సో కారం పొడి, కొబ్బరి పొడి అండ్ గరం మసాలా వేసాక ఒకసారి కలిపేసుకోవాలి. నాకు ఇక్కడ కొంచెం గ్రేవీ కోసం నేను వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేస్తున్నాను. నెక్స్ట్ లాస్ట్లో వచ్చేసి కొత్తిమీర యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడి వేడి మిల్లిమేకర్ కర్రీ రెడీ అయిపోయినట్టే. కర్రీ అయితే సూపర్గా కుదిరిందండి.
నేనే.
మీరు కూడా సింపుల్గా 10 మినిట్స్లో కర్రీ కావాలి అనుకుంటే ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. నా స్టైల్లో కర్రీ అయితే సూపర్గా కుదురుతుంది. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Subscribe to CrazyGirlSandyVlogs. Thank you all. Bye.